మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎల్ఎం ఫ్యాబ్రిక్ కండిషనర్ నేనే వక ఉండు మీ అమ్మాయి గారండి కాదు నా భార్య ను పద ఆ ఉండండి ఉండండి మీ టాక్ నౌ ఫైన్ బాగుంటా ఆ అట్టాగే ఎందుకమ్మా రండి మీరు ఊరు కొత్త ఏ చెప్పులు ఇక్కడే వదిలి పెట్టాలీ అలాగా జాగ్రత్త అమ్మా కొత్తవి అండి హర హర మహాదేవ శంపోషంగా ఏం ట్రా ఏంటి అనాథ కుర్రాడి చదువుకుంటున్నాం నూరు లేదు అపో ఇలా ఐదు పైసలు పది పైసలు కోసం నోరు లేదు కళ్ళు నాటకాలు ఉంటే నిజంగానే కప్పులు అసలు ఇలాంటి వాళ్ళు అడగడవే బుద్ధి తక్కువ చిన్నపిల్లగా సాంబై సద్దు చెప్పిస్తాను అడగా మళ్ళీ వాళ్ళే వెళ్ళి అడగడం ఎందుకు ఇదిగో ఈ రూపాయించుకో ఉంచుకోమంటే అరే ఉంచుకో వచ్చాక నన్ను దిద్దు కానీ వెళ్ళి స్కూల్కి లే

చెప్పు తెగాల్సిందే గాని కుట్టు మాత్రం తెగదు నమస్తే నమస్తే రామ్మా పుస్తకాలు తీసుకో చూడమ్మా ఈ రోజు హిందీ పాఠంలో గురించి చెప్పుకుందాం అంటే మీ పేరు ఏమిటి

పతి పూ ఊసేందుకే నువ్వు కడుపుతో ఉన్నావు తెలియాలా కూర్చోడమ్మా వారిని తెలుగు అంటే మరేంటి మమ్మల్ని హిందీలో పట్టుకుని వాయించేసావు అది చూసుకుంటున్నానండి మాకు స్కూల్కి వెళ్ళటం పుస్తకాలు చదువుకోవడం కుదరదు కదండి అలాగే రేడియోలో వాటిలో వినం లోక జ్ఞానం సంపాదించుకోవడం తాంబై అంటే నువ్వేనా అవును బాబు దీని సంగతి చూడు బాబు గుడి నుంచా బాబు అవునయ్యా కొత్త చెప్పులు కూడా ఆ జీవితాలకే గ్యారంటీ లేదు ఎప్పుడు పుట్టుకుమంటామో తెలియదు దాదాపు మా సెలవు ఇచ్చారు ఇదిగో ఇది కొంచెం గుట్టి ఇది కుట్టాలా పోయా అసలే పొద్దు పొద్దుంచి బేర లేకపోతే ఎంతయింది దీనికి డబ్బులు ఏదో మంచి పనికి వస్తున్నారు తెగింది పర్లేదు ఉంచండి ఇంత మంచి మనసు ఉంటే వచ్చేస్తావయ్యా ఇందా తప్పకుండా పైకి వచ్చేస్తావు ఏమిటది అసలు నీట్ గా ఉంచండి ఏంటా సకలింపులు చూసాలే ఎవరు ఖర్చు రాసేసావు నేను కాపలా కాని పెడితే ఇట్టండి యథాపంలా చేసేది అవును ఆ పెద్ద మనిషి ఎవరో గుడికొస్తే కొత్త చెప్పులు తెంపేసేసి ఇక్కడ పంపించేస్తావా ఏదో నీకు నాలుగు బేరాలు వస్తాయని ఆశ తప్ప తప్ప తప్పు ఉన్నారా తప్పుడు ఆలోచనలు నువ్వు వెళ్ళి ఆలు చెప్పడానికి అంటే ఏటి ఇవి నేను దొంగతనం చేశానన్నా దొంగతనం చేయబోతే దొరతనంగా కొనుక్కొచ్చావా కొనుక్కొచ్చానో కోరి ఎవరైనా ఇచ్చారో నీకు తెలుసా కోరి ఇవ్వడానికి నువ్వేమో కొత్తపల్లి కొబ్బరవా కొత్తపల్లి కొబ్బరిని కొండపల్లి బొమ్మని కూడా నువ్వు ఇంకా మాట్లాడితే ఎవరైనా చూద్దారనా చూడండి మూడు బిళ్ళాలు ఆ మాత్రం హుషారుగా ఉండరా అంటే ఎప్పుడో అయిపోయేదాన్ని ఈ పాటికి ఆరుగురు కవల పిల్లలు కూడా కనేదాన్ని ఏటి బాబుకు పట్టే పాలేనా అవి మంచివే ఇంటి నుంచి కాసి తీసుకొచ్చాను సర్లే పొద్దునెప్పుడో కాసాడట ఆడపిల్ల మీద ఒంటి కాల మీద లేవడం కాదయ్యా పిల్లల్ని సాకడం అంటే గుళ్ళో నైవేద్యం పెట్టిన పాలు తీసుకొచ్చా ఇంకా మంచిది వాడి కోసమైనా నా కాళ్ళు పట్టుకొని కట్టుకుంటావుగా ఆ శారదమ్మ మీద మనసు పెట్టుకొని మనసు పడుతున్న నాలాంటి ఆడకూతుర్ని కాదనకయ్యా ఉసురు తగులుద్ది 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 ఓ అంటే డమ్ రాదు నిన్ను కట్టుకుని కుటుంబం అంతా చదువులేకుండా ఉండిపోవాలా అది కాదు అంత పెద్ద చదువు చదువుకున్న పిల్ల నిన్ను చేసుకుంటుందా అని అది కాదయ్యా చిన్నప్పటి నుంచి నువ్వే సాకి కష్టపడి చదివించినందుకు శారదమ్మ తప్పకుండా చేసుకుంటుంది అందుకు కాదు కాని సంతకం కూడా శాతకాని నువ్వు ఆ చదువుకున్న పిల్ల పక్కన ఉంటే దివిటీ పక్కన దీపపు సింహలా ఉంటావేమోనని నీ పక్కన దిష్టి బొమ్మలా ఉండే కంటే గుడి పక్కన గోపురంలా ఉన్నా గౌరవమే అంతేలే నాకేగా చదువుకున్న పిల్ల తొందని పెద్ద సార్ ఈ ఎక్కొచ్చు కదండి ఎంతో కాలం నుంచి కలిసి తిరుగుతున్నాం ఎవరు మమ్మల్ని ఆపలేదు ఆపలేదు రూల్స్ తెలియని వాళ్ళు ఆపలేదు అసలు డబల్స్ రూల్స్ తెలుసా మీకు డబల్స్ ఎక్కచ్చు అంటే ఇద్దరు మగవాళ్ళు ఎక్కచ్చు ఇద్దరు ఆడవాళ్ళు ఎక్కచ్చు ఒక మగ ఒక ఆడ ఎక్కకూడదు ఒక ఒక ఆడ మగ ఎక్కకూడదు దీనికి శిక్ష ఏమిటో తెలుసా ప్రకారం యాభై రూపాయలు ఫైన్ మూడు నెలలు కట్టిన శిక్ష పదార్ పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు కానీ రూపాయలు ఉందండి సరే కానీ వ్యాపారం పచ్చల వ్యాపారం చేస్తుంటాండి రాత్రిస్తుంటారు పచ్చలు తయారు చేస్తావండి నువ్వెవరు అండి ఈ మంగళసూత్రం అండి నాటకాల వ్యవహారం లా ఉంది నమ్మకం లేదు అక్రమ సంబంధానికి శిక్ష ఏమిటో తెలుసా సెక్షన్ ఏ ప్రకారం ఆరు నెలల కఠిన కారాగార శిక్ష యాభై రూపాయలు స్టేషన్ కి పాపం ఊరికి కొత్త వాళ్ళండి రైల్వే స్టేషన్ కి దారి ఎటు అని అడిగారు చెప్పేసాను గుర్తుంది కదా వస్తాను హాఫ్ వీరరాజు గారు చాలా దూరం శ్రమపడి వచ్చారు ఇక వెళ్ళరండి

ఇప్పుడేమో ఈ డ్రెస్ అంటం పెట్టుకొని అర్థమైన విధంగా పొల్లు చేస్తున్నారు ఆ బట్టలు లేగి అమ్మ ఇవి తీసుకెళ్ళ ఈ పాడు కావురన తగుతుంది ఆ ఆడదానికి తాళిబట్టు పోలీసురికి కాకి డ్రెస్ ఒకటి అవి లేకపోతే ఆడది బతకలేదు ఇవి లేకపోతే పోలీసుది బతకలేదు ఇచ్చేయ్ విరజ్ గారు 나తో నా కళ్ళతో పాటు కాలి బుర్ది పోవాల్సిందేనమ్మ బుర్ది పోవాలి జాగ్రత్తగా చూసుకోమ్మా ఇన్స్పెక్టర్ గారు చూసారంటే జైలే బుర్ది పోవాల్సిందేనమ్మ చాలే దొంగెడు పో ఒక్కసరా రెండు సార్లు జన్మంతే ఇంతే ఇది దెన్ ఆగట్లేదు ఆకపోతే అకపోతే ఏతే ఇక్కడే పడుకో చెల్లారే వెళ్లచ్చు చెల్లారే దొకన అమ్మా ఏ సప్ప సప్పని కాదు తప్పు జరగపోదే వానని ఏంటే జరిగేది పడుకో బా ఆ ఆ ద ద ద ద ద నువ్వు ఉంటే పక్కనే పడుకున్న బుద్ధి తొక్కకుండా మడికట్టు కూర్చుంటుందా ఒక మగాడు ఒక ఆడది ఒకటి మంట సరిగాలి పైన వానసేనుకు లోన వయసు మాట మాట పెరిగి మనసు మనసు సెమ్మ సెక్కలాడుకుంటే అమ్మో బయట తలెత్తిపోయి ఎలా తిరిగేదయ్యా ఏటిది అదేనే మనసు మనసు ఎట్ట సెమ్మ సెక్కలు అడుగుకుంటాయో చూద్దామని అట సూడ మాకయ్యా ఇట్టా ఏడి తగిలితే మరి డేంజర్ అయిపోతే ఏటా నవ్వు ఏదో భయపడి వాటేసుకున్నట్టు ఉరువే మేఘం కొరవదంటారు ఆ సావి తెలుసు నీకు అంటే ఏటి నేను వద్ద ఉరుము మనసులో ఏమీ లేదనా కుంటి సూడు ఎలా లబ్డబ్ లెప్టాప్ అని కొట్టుకుంటా అందుకే బయట వాన కూడా తగ్గిపోయింది ఇగ ఎంటికి దయచేయ నాకు సేకటంటే భయం సాంబయ్య సాంబయ్యా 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 కొంపలు అంటుకున్నాయయ్యా మీ పాపమ్మర్ది గోవింద్ గారు గూడెంలోకి వచ్చిన నాన్న కొడవ చేస్తున్నాడయ్యా నువ్వు చూపించడం కాదవా నీకు ఏకంగా కృష్ణ జన్మస్థానం చూపిస్తాను వదిలే వదిలే వదిలేస్తా వదిలేస్తా నువ్వు వెళ్ళా సాంబాయి తన కొడుకు నాకు చెప్పు లేదా గా వెయ్యి రూపాయలు ఇవ్వను పువ్వు లాంటి ఆడి చెల్లెల్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తే యథవేషాలని వేసి అది చచ్చేదాకా వదలలేదు గహచారం బాగుండి నీకు ఉరి శిక్ష పడకుండా చేసి బంగారంలో నీ పెద్దనాడు సాగుతుంటే దొంగ రాజకల్ ఇప్పుడు ఆ పెద్ద నీకు కావాల్సి వచ్చిందట్రాయి నా కొడుకు నాకు ఇచ్చే వెయ్యి రూపాయలు ఇచ్చి విడిపించుకో పెళ్లి గొడవ చేస్తున్నట్ట నీ బావమర్ది కదా అని ఊరుకుంటున్నా లేకపోతే ఈ పాటి జైల్లో దోశ ఆ సెల్లు చచ్చిపోయిన రోజున బంధం తెగిపోయింది మీ ఇష్టం ఏమైనా చేసుకోండి అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఇప్పుడు ఆ డబ్బాలు ఎందుకు తీస్తున్నావు కొట్టుకి ఎంత ఉందో పెళ్లికి ఎంత ఉందో చదువుకి ఎంత ఉందో సూతనానయ్య అవును మళ్ళీ ఆ గోయిందిగాడి గొడవేటి ఏముంది మామూలే డబ్బు కక్కుర్తే ఎన్నాళ్ళు పాతికి పరక్కి గడ్డి గడిచేవాడు ఇప్పుడు నా కొడుకుని ఇస్తావా వెయ్యి రూపాయలు ఇస్తావా అంటూ కొత్త పాట మొదలు పెట్టాడు కలితే అబ్బా చదువుకి ఇరవై రూపాయలు తగ్గింది ఎందు నుంచి తీసుకుంటావు చదువుకు తగ్గడం ఏంటి శారదమ్మ ఉత్తరం రాసిందయ్యా ఇందా గుర్తు లేదా ఇప్పుడు గుర్తొచ్చింది ఇప్పుడైనా గుర్తొచ్చినందుకు సంతోషించా ఇంత ముఖ్యమైన ఉత్తరం వస్తే ఎక్కడ చూడలేదు అక్కడ పెట్టుకునేది నా సవిత్రాసిన ఉత్తరమైనా గుండెలో పెట్టి దాచినందుకు సంతోషించి బొగ్గ మీద సిటీకి వేయాల్సింది పోయి పీర్లు బుర్లును ఇట సెవెంటీ అత్రాలన్నీ అలుక్కుపోతే ఎట్టాగా చదివేది బాగుంటే పెద్ద చదివేసినట్టు నీ పెళ్ళం రాసిన ఉత్తరం చదివి పెట్టడానికైనా నన్ను చేసుకోవయ్యా అట చూడమోకయ్యా చదువుకి ఆటికి మూడు వందలు కావాలటయ్యా ఎప్పటికి కావాలంట తొందరగానే నువ్వు రేపే బయలుదేరాలి మాస్టర్ ఒక్క నిమిషం ఇలా కూర్చుంటారా ఏమిట్రా నీ పెళ్లిష్ట మళ్ళీ ఇప్పుడు ఎందుకురా మొన్ననే కదా చూశాను కొనవన్ని టిక్కులు పెట్టాను కొన్నావా కావలసిన బట్టి తెచ్చుకుందామని స్నాతకం బట్టలు కొనిసం టిక్కు పెట్టించాను గౌరీ పూజ కొనం కదండి పెట్టించాను కదరా తాళ్లకు మట్టెలు కొనిసం చేతికి గాజుల జత అదే ఒక చేయించాం కదండి ఖరీదైన వస్తువు వీలు చూసుకుని కన్యాదాతకు పంచలు అది మీకు ఏం నచ్చుతాయో చెప్తే తీసుకొద్దామని శారదకి అమ్మ నాన్న ముందు వెనక ఎవరు లేరు కదండి మీరే కదా పేట్ల మీద కూర్చుని పెళ్లి జరిపించాల్సింది అన్ని జరిపిస్తాను ముందు పెళ్లి విషయంలో శారద అభిప్రాయం ఏమిటో తెలుసుకురా అలాగే ముందు మీరు ముహూర్తం పెట్టేయండి ఎన్ని సార్లని పెట్టమంటావురా కింద దివ్యమైన ముహూర్తం పెట్టానా ఏమైంది ముహూర్తం దారిని ముహూర్తం పోయింది నీ దారి నువ్వు అలాగే ఉన్నావు కింద టేడు శారద అంటున్నాను పాపం కాలేదు కదా అవునులే ఈ సంవత్సరం అయినా చదువు పూర్తవుతుందా పెళ్లి కొప్పుకుంటుందా కనుక్కొనరా సర్లే నువ్వు వెళ్ళు సర్లే నువ్వు తొందరగా ఎక్కువ అరే ఆగవయ్యా డ్రైవర్ ఆగండి ఇదిగో ఈ దగ్గర పెట్టుకొని ఇట్లాంటివే మూడో నాలుగో పట్రా అబ్బా అట చూడ మాకయ్యా ఏడు తిరిగిపోతే ఎట్టాక తెచ్చేది శారదమ్మకితే ఆవిడే కొని తమ్ములే నువ్వు లాభాలు పెట్టు బాబు సరదా సరదా నువ్వు కూడా రా నీకు కూడా చక్క పచ్చబట్టు పుడిపిస్తాను అమ్మో నాకు స్కూల్కి టైం అవుతుంది స్కూలు ఎప్పుడు ఉండదేగా నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ అబ్బాయి రాడు వచ్చి మేసే గాడిదని సడగొట్టిందట నీకట్టాగు చదువు లేదు అడిగేది దిక్కు లేదు దీన్ని ఏదో లచ్చనంగా బడికి పంపిస్తున్నాను పెద్ద చదువులు చదివించి పైకి తీసుకురావాలనుకుంటున్నాను ఇదిగో ఇంకోసారి దీని జోలుకొచ్చావో శవడాలు వచ్చేస్తాను నువ్వు పదవే ఇప్పుడు నేనేం చేశానని ఇప్పుడు సైడం కాదురా ఏ జన్మలో ఏ పాపం చేసావో అమ్మా నాన్నని పోగొట్టుకున్నావు నీతో పాటు నీ సెల్లిని కూడా ఆ సానుకొంపులో సాగిరి చేయిస్తున్నావు నీకు చేతనైతే నువ్వు నీ చెల్లి ఆ గుంటలోంచి బయటపడండి అంతేకాని లచ్చనంగా చదువుకుంటున్నా మనవరాలిని పాడు చేయకు ఇప్పుడు చేయడం కాదురా ఏ జన్మలో ఏ పాపం చేసావు అమ్మ నాన్నని పోగొట్టుకున్నావు నీతో పాటు నీ చెల్లెలు కూడా ఆ సానుగుంపులో సాగరీ చేయిస్తున్నాం నీకు చేతనైతే నువ్వు నీ చెల్లి ఆ గుంటలోంచి బయటపడండి పాపం ఈ పిల్ల గతే ఏమైపోతుందో ఏమిటో అనుపాపం అలా అయిపోయింది ఏంటండి ఏం జరిగింది కోటం చచ్చిపోయిందిరా ఏడోకు సరదా ఏడోకు నేను ఉన్నానుగా మీ అమ్మమ్మ అనుకున్నట్టే నిన్ను బాగా చదివిస్తాను ఏడోకే ఏడోకు మీకు శారదా బియ్య గారు తెలుసా అండి తెలుసండి హాస్టల్లో లేదండి క్లాస్ లో ఏమైనా ఉందంటారా కాదండి ఇవాళ కాలేజీలో కల్చరల్ ఫెస్టివల్ తను అందులో పాల్గొంటుంది అక్కడికి వెళ్ళండి కలవచ్చు ఏమండి ఇది ఎక్కడికి అటు Ladies and gentlemen,